Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సదశివాపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన సంగారెడ్డి బిఆర్ఎస్ ఎమ్మెల్యే చింత ప్రభాకర్. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని ఎమ్మెల్యే సూచించారు. ప్రతి రైతు చెమటతో పండించిన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయడం ప్రభుత్వ బాధ్యత అని పేర్కొన్నారు. అకాల వర్షాలతో ఇబ్బంది పడుతున్న రైతులు ఇంకా ఇబ్బంది పడకుండా కొనుగోలు కేంద్రాల్లో తగినంత గనులు, బరువులు, గోడౌన్ సౌకర్యాలు, తూకం పరికరాలు సిద్ధంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. ధాన్యం కొలత, రవాణా, నిల్వ, చెల్లింపుల ప్రక్రియలో పారదర్శకత తప్పనిసరిగా పాటించాలని, రైతులను ఎక్కడా ఇబ్బంది పెట్టకూడదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ధాన్యం చెల్లింపులు ఆలస్యం కాకుండా బ్యాంకులతో సమన్వయం చేయాలని సూచించారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ దళారి వ్యవస్థ లేకుండా చేసి దేశానికి ఆదర్శనంగా ధాన్యం పండించారని అన్నారు. ధాన్యం చెల్లింపులు ఆలస్యం కాకుండా వెంటనే రైతుల ఖాతాలో జమ చేసిన వ్యక్తి కెసిఆర్ అని గుర్తు చేశారు.
పుష్పాయాచ్చ పుష్పిని బృహస్పతి ప్రసుదాస్థానో ముంచద్వకం సహ నారీకేలఫలోదకం పరికల్పయామి. ఇంకే రెండు నుండి కొబ్బరికాయలు.
మళ్ళీ తీసుకుంటా.
జర ఎంటకోండి స్వామి.
సార్ ఒకసారి.
మండలంలోని రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిఎసిఎస్ ద్వారా ఈరోజు కొనుగోలు ప్రారంభించుకోవడం జరిగింది. దానికి మన రత్నాకర్ రెడ్డి మరియు ఏఓ గారు, మార్కెట్ సెక్రటరీ, మండల బీఆర్ఎస్ ముఖ్య నాయకులకి, రైతు బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో మరి ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి చివరి గింజ వరకు ఈ మార్కెట్ యార్డ్లో పిఎస్సి ద్వారా కొనుగోలు చేయాలని కోరుతూ, మరి ఇప్పటికే అకాల వర్క వర్షాలతో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులకి ఇంకా ఇబ్బందులు పడకుండా మరి సకాలంలో గన్ని బ్యాగులు కానీ టార్పలిన్స్ కానీ మరి ఈ కొనుగోలు విషయంలో సత్వరంగా మిల్లర్ రైస్ మిల్లర్లకి పంపించడం కానీ ఇవన్నీ జరగాలని కోరుతూ, దాని మీద తగిన చర్యలు కలెక్టర్ గారు తీసుకోవాలని చెప్పి, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రావద్దని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుతూ కోరుతూ గతంలో గత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఈ రైతులకు సంబంధించి ధాన్యం అమ్మకానికి దళారీ వ్యవస్థ లేకుండా చూసినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి. మరి దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ధాన్యం పండించినటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. మరి ఇంకా ఇబ్బంది ఎవరికి రాకుండా చూడాలని చెప్పి గతంలో జరిగినటువంటి విధానం కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ. బోనస్ కూడా రైతులకు చాలామందికి రాలేదు. మరి ఆ బోనస్ విషయంలో కూడా తగిన చర్యలు తీసుకోవాలని, బోనస్ సకాలంలో వచ్చేటట్టు చూడాలని చెప్పి, ఈ సెంటర్లో ఈ సన్న వడ్లకు సంబంధించి కూడా ఒక కౌంటర్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సదాశివపేట పుర ప్రభాకర సంఘంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సార్ గారికి నేడు మార్కెట్ యార్డ్లో సహకార సంఘం పరపతి సంఘం తరపున నేడు వడ్ల కొనుగోలు కేంద్రము సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ మండలంలోని రైతులు దీన్ని వినియోగించుకొని తేమ శాతం పన్నెండు శాతం ఉంచకుండా తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మరియు మండల నాయకులకు, పట్టణ నాయకులకు అందరికీ నమస్కారం. నమస్తే.